బాగున్నావమ్మా?
బాగా
మీ ఆయనకి ఏమైందమ్మా?
యాక్సిడెంట్ అయింది.
ఎప్పుడమ్మా?
నాలుగు సంవత్సరం వస్తుంది మేడం.
అయ్యయ్యో. పిల్లలు ఎంతమంది అమ్మా నీకు?
నలుగురు, ఇద్దరు పాప, ఇద్దరు బాబు.
ఆధార్లు ఉన్నాయా?
ఉన్నాయి.
పెన్షన్ వస్తుందా?
లేదు.
రేషన్ కార్డు ఉందమ్మా?
లేదు మేడం.
డెత్ సర్టిఫికేట్ ఇచ్చారా? ఈ సచివాలయంకి అప్లై చేయడానికి వెళ్ళారా?
లేదు మేడం.
రేషన్ లేకుండా ఎలా మరి? రేషన్ లేకపోతే రేషన్ ఇవ్వట్లేదు కదా, మరి ఎలా అమ్మా? నలుగురు పిల్లలకి ఎలా మరి చూస్తున్నావు?
చూస్తున్నాను మరి.
పిల్లలు ఎంత ఎంత సైజు ఉన్నారు? ఈ పాప కూడానా?
మా పిల్లలు.
పాప ఇలారా, నీ పేరేం పేరు? నువ్వు కూడానా? ఇలారా. ఇద్దరు హాస్టల్కా? వైజాగ్ నుంచి కాంచనా గారు నిశితారెడ్డి బర్త్డే సందర్భంగా ఇవైతే పంపించారమ్మా. ఇలాగే ఒంటరిగా ఉంటున్నారు కదా, అలాంటి కుటుంబాలకి తీసుకెళ్ళి ఇవ్వమని నాకైతే పంపించారనమాట. నిశితారెడ్డి కూడా ఈ లోకంలో లేరు, చనిపోయారు. ఈరోజు బర్త్డే అనేసి కాంచన గారు అయితే పంపించారు. పిల్లలకైతే వంట చేసి పెట్టు.
అవును.